నువ్వు నీ తల్లి నీ పిల్లలు చూస్తుండగా నీ తల్లిదండ్రులకి ఎప్పుడైతే సేవ చేశావో అప్పుడు వా పిల్లలలో బీజం పడుతుంది. ఆహా, మా తల్లిదండ్రులు ముసలైన ముసలివారైన తర్వాత వారికి మేము సేవ చేయాలని చెప్పి మీరు చెప్పకుండానే బీజం పడుతుంది. అంతేగాని ఈ విధంగా మనం తల్లిదండ్రులను విసుక్కొని, తల్లిదండ్రులని కొట్టి, తల్లిదండ్రుల పట్ల అవి అవిధేయత పాటిస్తూ వారి యొక్క హక్కులను కొల్లగొడుతుంది. నీ బిడ్డకు కూడా అదే విషయం బోధపడుతుంది. నేను కూడా అంతే కదా, రేపు మా నాన్న గంటి వేయాలి, మా నాన్న తిట్టాలి, మా నాన్న విసుక్కోవాలి అని చెప్పి అర్థమవుతుంది. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథం తెలియజేస్తున్నాడు, ఓ మానవుడా, నువ్వు అల్లాహ్ను మాత్రమే ఆరాధించు, నీ తల్లిదండ్రుల పట్ల సత్ప్రవర్తన కలిగి ఉండు. వారి పట్ల వారిలో ఒకరు కానీ ఇద్దరు కానీ వృద్ధులు అంటే వారి ముందు ఉఫ్ అని కూడా అనకు, వారిని విసుక్కోకు, వారి గురించి దువా చేయి, వారి ముందు నీ భుజాలను అణిచిపెట్టని చెప్పి సృష్టికర్త దైవం ఖురాన్ గ్రంథంలో తెలియజేయడం జరిగింది. ఈ ప్రపంచంలో అల్లాహ్ యొక్క స్థానం తర్వాత ఎవరిదైనా స్థానం ఉంది అంటే అది కేవలం తల్లిదండ్రుల స్థానమే సోదర మహాశయులారా. కాబట్టి తల్లిదండ్రుల పట్ల సత్ప్రవర్తన కలిగి ఉండండి, వారిని విసుక్కోకండి, వారి పట్ల విధి అవిధేయత పాల్పడకండి, వారికి కావాల్సిన సౌకర్యాలు కల్పించండి. ఎందుకంటే దానిలోనే అల్లాహ్ యొక్క సంతోషం ఉంది.